అందరికీ నమస్కారం. మన తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని, అందులో ఉన్న పద్యాల్ని ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. మరి ఈ వీడియో గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో మనం ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు వేమన శతకంలోని పద్యాలను వివరించుకోబోతున్నాం. మరి ఆ పద్యాలను చూద్దామా? ఇరవై ఆరో పద్యాన్ని చూసినట్లయితే, ద్రోహి అయిన వాడు సాహసంబున నెట్టి స్నేహితునికినైన జరుపు చేయు, నూహ కలిగియుండు నోగుబాగులు లేక విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, చెడ్డవాడు మంచి చెడ్డలు ఆలోచించక ద్రోహబుద్ధితో తన మిత్రులకి కూడా హాని తలపెట్టడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలాంటి వాని వలలో పడి మోసపోకూడదు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటూ ఎళ్లవేళలా మంచి చెడుని అంచనా వేయగలిగి ఉండాలి. ఇరవై ఏడవ పద్యాన్ని చూసినట్లయితే, దూరదృష్టిగనరు తూగినదనుకను బారు పట్టెరుగరు పడినదనుక దండసాధ్యులరయ ధర్మసాధ్యులు కారు విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, మూర్ఖులు తమ మీద బరువు పడే వరకు వచ్చే ఆపద గురించి ఆలోచించరు. ఒకవేళ ఏదన్నా సమస్య వచ్చిందా దాని నుంచి దూరంగా పరుగు అందుకుంటారు. ఇలాంటి వారు మంచి మాటలకు లొంగరు. శిక్షించి దారిలోకి తేవడమే సరి అయిన పద్ధతి. ఇరవై ఎనిమిదవ పద్యాన్ని చూసినట్లయితే, బాసలాడనేర్చి పలు మోసములు చేసి గ్రాసమునకు భువిని ఖలుడవైతి దోసకారీ నీకు దొరుకునా మోక్షము విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, పొట్టకూటి కోసం ప్రతిజ్ఞలు చేసి వాటిని పట్టించుకోక ఇతరులను మోసము చేసి కాలము గడుపుతూ ఉంటారు దుర్జనులు. ఇన్ని చేసిన తరువాత చివరి దశలో మోక్షము కోసం ప్రాకులాడుతుంటారు. వీరికెలా మోక్షము కలుగుతుంది? ఇరవై తొమ్మిదవ పద్యాన్ని చూసినట్లయితే, చదువులన్నీ చదివి చాలా వివేకి అయి కలుషచిత్తుడైన ఖలుని గుణము దాలిగుంటగక్క తలచిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, విద్వాంసుడు దుష్టుడైతే అతని యొక్క మంచి బుద్ధి కొంతకాలమే ఉంటుంది. తరువాత తన సహజమైన నీచ ప్రవర్తనలోకి మారిపోతారు. కుక్క దాలిగుంటలో ఉన్నంతసేపే మంచి ఆలోచన ఎలా చేస్తుందో ఇది అంతే. ముప్పైవ పద్యాన్ని చూసినట్లయితే, చురికి తోడగోయ జొప్పడునే కాని దాని పిడిని గోయ దరమి నీకు తెలివిలేని మేని బలమేమి చేయును విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, దేన్నైనా కోయాలంటే కత్తితో చేయాలి కానీ దాని పిడితో చేయలేము. పిడి పట్టుకొనడానికి ఉపకరిస్తుంది కానీ కోయడానికి కాదు. అదేవిధంగా ఏదైనా సాధించాలంటే తెలివి ఉండాలి కానీ దేహబలంతో ఏమీ చేయలేము. దేహము మనకు పిడిలాంటిది మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
Audio Jungle.